ఎన్ని వేసుకొచ్చా?
8 వేసుకొచ్చాను, 4 4 జతలు.
8 జతలు. ఇది ఎంత చెప్పినాం?
ఇవి 1.10 చెప్పినాం.
1.10
గ్యారెంటీ ఎద్దులు.
గ్యారంటీ అది. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva channel. ఈరోజు మనం ఆదివారం జరిగినటువంటి ఎమ్మిగనూరు ఎద్దుల సంతకతే రైతు వారి ఎద్దుల మార్కెట్కి వచ్చాం. ఇందులోనే బర్రెలు అయితేనేమి, ఆవులు అయితేనేమి, జెర్సీ, జవారి, ఒంగోలు, కురుమంతి, సీమ, కిల్లరి అన్ని రకాలు కూడా జాతరలు లభిస్తాయి. మరి కాళేశ్వరం ఎందుకు 2025లో జరిగినటువంటి ఆదివారము కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం ఎమ్మిగనూరు అయినటువంటి 26వ తారీఖు మరి ధరలతో తెలుసుకుందాం, ముందుకెళ్దాం. చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి గట్టిగా. ఇవేం చెప్పినాం?
1.45 చెప్పాను.
1,45,000, 145, 1,45,000. ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఉండవు.
యాడున్నాయి? ఏం చెప్పినాం?
అవి 95 చెప్పాను.
95,000, 95,000. ఇంకేమైనా ఉన్నాయా?
ఇంక లేవు.
ఓకే, నెంబర్ చెప్పండి.
70 75 21 52 54 54.
70 75 21 52 54. ఓకే. అవ్వా. పొలం మీద ఉన్నాయా ఏమన్నా?
చేసినామన్నా.
అన్నీ వేసినా? ఏం చెప్పినారు?
2.50 చెప్పామన్నా.
2,50,000, 2,50,000, 2,50,000. నెంబర్ చెప్పండి.
93 90 61 39 22.
లాస్ట్ ఏమొస్తుంది?
అడిగితే ఇస్తాము వాళ్ళ లెక్క మీద.
ఒక మాట రైతుకు ఒక మాట చెప్పి ఈడు ఉన్నారనుకో, ఒక మాట ఏమప్ప లాస్ట్ ఏమి ఇస్తావు అంటాం. అప్పుడు నువ్వు ఏం చెప్తావు?
వాళ్ళు అడిగితే తప్ప.
ఎంత చెప్తావు?
1.40, 2.40.
గట్ల 2.40, ఒక 10,000 తక్కువ. అంటే అది కూడా ఫిక్స్ కాదు, ఇంకా మాట్లాడుకోవచ్చు. ఎన్ని వేసుకొచ్చినారు?
3.
ఎంత జత?
ఇది 98. 98.
98. ఇవి
అవి 96.
96. నెంబర్ రేపు.
78 16 00 23 84.
ఓకే. రేపటి రోజున ఎస్నాకలపురంకి రాబోతున్న గిరకబండి పోటీలకా? గోవింద్ గారా? అదే గోవింద్, ఎస్నాగలపురం గోవింద్ అని చెప్పుందా? అదే
ఏమమ్మా అన్ని ఫోటో దింపుతావా?
దీనిలో ఎన్న జాతరలు వచ్చామన్నా. ఏ రామంజన్ అరాముండవు అట్లా మరి అది ఏం చేస్తావు? గాశారం బాబు ఏం చెప్పినాం?
బాగా.
బాగున్నాను. ఏం చెప్పినాం?
1.10 చెప్పిన అవి 1.20 చెప్పినాను.
ఎన్ని వేసుకొచ్చినావు? ఇవి ఏం చెప్పినాం? 1.20 చెప్పినావు. ఇవి నెంబర్ రేపు.
ఇవి 1.10. 6 బోల్తో వస్తుంది.
నెంబర్ రేపు.
93 92 34 23 31.
ఊరు ఎస్ నాగలాపురం అనొచ్చా?
సంతనాగలాపురం.
ఏం 10, 11 ఏమైనా జాతర ఉంది? ఉరుసు ఉరుసా?
ఉంది.
ఓకే.
ఉరుసుంది.
ఉరుసుకేమో పోటీలు పెడతారన్నమాట, నిజమేనా? గిరగ పోటీలు అదే అదే గిరిగపోటు ఇంకా ప్రాసెస్ నడుస్తూ ఉంది, ఇంకా గ్యారెంటీ లేదు.
ఏమన్నా బాగా తెల్ల గ్యారంటీ.
ఓకే చూద్దాం. అందరు కూడా మీరు కూడా చూసేటి వాళ్ళు కూడా మరి ఆప్షన్లో పెట్టండి, మీకు అప్పుడే పాంప్లెట్ వేస్తాను ఏ విషయం అనేది. మన ఊహు నాయనా ఓర్ని అవ్వ నమస్తే దొరా. అంతే. నాటు సరుకు ఏం చెప్పినారు?
85 చెప్పాము.
నాటు సరుకు 85,000, 85,000. ఈ జత ఏం చెప్పినారు?
ఇదే 1 9 1 5.
ఒకటి అదా పక్కలోవి.
చిన్న.
ఓకే రైట్. నెంబర్ చెప్పిన?
888
888624555 6. ఓకే, పేరు?
శ్రీరాములు.
శ్రీరాములు. ఓకే రైట్, చూశారు కదా. మరి ఇంకా ముందుకెళ్దాం. ఏం చెప్పినావునా?
60,000 చెప్పాను.
ఒకటే. ఎవరు?
పేట.
పేట, కనకవీడి పేట.
కనుకోడిపేట.
నెంబర్?
96 18 36 32 36.
రెండు వైపులు వెళ్తుంది, ఒకే సైడా?
2000 వెళ్తాను.
Okay right. Yeah ఇవరిని ఒకటేనా?
అవయో.
ఎన్ని వేసుకొచ్చా? ఒకటే.
ఒకటే.
ఇన్ని తీట అంటే సొంతలో ఒకటని పట్టుకున్నా పెద్ద మనుషులు అక్కడ, మరి లేకపోతే అది ఆగదు సాగదు. ఏం చెప్పినావు?
ఇదే 53,000 చెప్పిన.
అవు ఒకటే 53,000.
ఒకటే.
నెంబర్ చెప్పాయి.
6301702353.
ఓకే
రికార్డు గెలిం గ్యారంటీ
ఓకే, మనిషి అట్లే రికార్డు, ఎద్దు కూడా అట్లే రికార్డు చెప్తాడు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ నట్టు.
గ్యారంటీ వద్దు. దీని జతగా రేటు కొమ్మిరిపోయినారు, మనం ఒకటి పట్టుకొచ్చాము.
ఓకే రైట్. అయిపోయా, లేకున్నట్లు అయిపోయా. ఏం చెప్పినారు?
1.30.
1.30. ఎవరు?
ఎలా ఆడుతుంది?
అల్లార్దన్ నుంచి వచ్చినావు. ఇది ఒక జతేనా?
ఇది జత.
నెంబర్ చెప్పండి.
99 85 63 94.
ఓకే, ఎంత చెప్పినావు?
1.15 చెప్పిన.
1.15, 1,15,000. ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
నెంబర్ చెప్పండి.
7981951292.
ఓకే, ఇది ఒకటే ఉందా ఈరోజు జత? అదేం చెప్పినా పక్కలో?
38.
30 అండి. ఏం చెప్పినారండి?
1.15 చెప్పినాను.
1.15. ఎవరు?
సోగనూరు.
సోగనూరు. 1,15,000 సోగనూరులో. నెంబర్ చెప్పనా?
9398684706.
ఓకే. ఏం జత ఇవి? జత 1.20. నిన్ను ఎంత అనేది?
58.
58, 88,000. ఎవరిది?
మసీదుపురం.
అవునా, బసపురమా?
మసీదుపురం.
మసీదుపురం. ఓకే.
ఏం చెప్పినా పెదా?
1.20.
ఇదొక జతేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఇది ఒక జత.
1.20, 1,20,000 ఉంది 23.
టెంకాయ కట్టుకుని మనం
అంత గ్యారంటీ. పేరు?
పొడిచేది గిడిచేది కానీ.
పేరు Nagesh.
పేరు Nagesh.
Okay right.
Nagalapuram.
S Nagalapuram. Ready. ఎక్కడ తక్కువ పదం అక్కడ కదా బాబు. ఎన్ని జతలు వచ్చినా మన ఊరు నుంచి?
మన ఊరు నుంచి మావైతే 7 జతలు వచ్చినాయి.
అవునా? 7 జతలు ఫస్ట్ లాస్ట్ ఏమున్నాయి రేట్లు?
ఫస్ట్ 82 కాడ నుంచి 1,10,000 వరకు ఉన్నాయి.
ఓకే రైట్. ఇదే అనమాట మొత్తం కూడా ఆ విధంగా చెప్పారు. మూగితిలో మీరు ఏమైనా ఇట్లా నాటు సరుకు కానీ ఒంగోలు మిక్స్ కావాలంటే మూగితి వాసస్సులు మీరు సంప్రదించవచ్చు. ఏమైనా నెంబర్ చెప్తారా?
నంబర్ లేవనా?
Okay right.
Gopala, Mogili Gopala
Mugiti Gopal, ఆయన గోపాల్ అంటే ముగితి గోపాల్ అంటే ఎన్ని రకాల ఎద్దులైనా చూపిస్తాడు. ఇలాంటి సరుకు మాత్రమే మళ్ళా ఎద్దుల వ్యాపారం చేస్తాడు.
ఎద్దుల వ్యాపారం చేస్తారని చెప్పు.
ముగితి వాళ్ళ ఇవాళ ఎద్దులు. ఏం చెప్పినా? Hi hi.
ఏ ఈడా చేస్తావా?
అవునవును. ఏం బాబు ఆరామ? అంత సరుకు అంతా ఘాటు సరుకు, నాటు సరుకు. ఇవి కూడా గిత్తలు మామూలుగా బలం ఉండదు. ఎంత? 1.15. బండకైనా బెండికైనా అన్ని రకాలు కూడా అన్నని అడగవచ్చు. ఎలాంటివి తూర్పు నాటు కానీ ఒంగోలు కానీ జవారు కానీ అన్ని రకాల అన్నని అడగవచ్చు.
అన్ని రకాల బైరం
నెంబర్ చెప్పనా?
90 14 12 56 48.
ఓకే, మీకు బండ సైజులు ఏమన్నా పాలపొల కానీ ఎద్దులు కానీ కావాలంటే కూడా నేరుగా అన్నని అడగవచ్చు. మీ పేరు?
నా పేరు రంగనాథ్.
రంగనాథ్. ఓకే రైట్, రంగనాథ్ గారు. ఓకే. మొత్తం సరుకు నాటు సరుకే, నాటు సరుకు ఒంగోలు సరుకు అంతే. ఏం చెప్తారు?
1.20 చెప్పాను.
120.
6 బల్లో.
ఆ ఊరు నెంబర్?
చందనాలాపురం. నెంబర్ తెల్లదు.
ఓకే రైట్. బాబు ఏం చెప్పినామమ్మా? 1 10 1 10. నెంబర్ రేపు 7702970054.
అట్లా మీరు అట్లా పని
తిరదంటావా? ఏ దాపెట్టుకుంటే నీ అవ్వ ఏడని పట్టుకున్నారు మనిషిని, కనపడితే నీ ఇష్టం, మాకు సంబంధం లేదు ఇంకా. ఏం లేదు, ఇంక మనిషి ఇప్పుడు సంతకు వచ్చాడని పట్టుకుంటారు ఇంకా అంతే. ఎట్లా మార్కెట్కి పట్టుకొచ్చారా?
నీ అవ్వ ఏడన్నా ఇంకో పిల్లనని చూసారా ఏడన్నా మీరు? ఏమయ్యా నీ పేరు? ఏం పేరు? లింగన్న, లంగన్న. ఏ ఏమంటావు నా మాట ఏమంటున్నా పాప ఆయన గబర చేస్తున్నావు. బాబా ఏం చెప్పినారు?
1,45,000.
1,40,000. పళ్ళ మీద ఉన్నాయి ఏమన్నా?
రెండు రెండు
రెండు పళ్ళు ఇస్తాయి ఉన్నాయి. ఇవి ఏ ఊరు? ముగితే నెంబర్ రేపు.
నెంబర్
8897431596.
ఓకే నమస్తే. ఎంత చెప్పినామన్నా? ఎంత రేటు? 1,05,000. పళ్ళు ఉన్నాయా? పళ్ళు వేసి పళ్ళు వేయలేదు. నెంబర్ ఎప్పుడైనా తాపనా?
9398613494.
ఓకే, బేరం ఉంది, మనం ముందుకెళ్దాం. బేరం మాట్లాడుతున్నారు, ఇంక మనం డిస్టర్బ్ చేయరాదు రైతులను. సరే గోధుమ సార్
గెలిమది గ్యారెంటీ.
65,000, 65.
వాళ్ళు ఇంతనే అడగలే. నువ్వు పోయికైనా 50కి పట్టుకుంటావా?
ఏం చెప్పినాం?
98 చెప్పినాము.
98,000, 98,000. నెంబర్ రేపు.
83 17 57 64 89.
83 17 57 64 89. ఏం చెప్పినారు? 60. ఏం చెప్పినారు?
1.15 అన్న.
1.10. ఇది ఒక జతనా? ఎవరు?
తెలంగాణ సంగారెడ్డి.
తెలంగాణ. ఏ ఊరు? సంగారెడ్డి నుంచి వచ్చి. ఎంత దూరం మాట నుంచి ఎటుకి?
అయితే 300 మీద అవుతుంది.
300 మీద. అంత దూరం నుంచి వచ్చిన అమ్మడానికి? ఎవరైనా అడిగినారా?
అడుగుతుర్రు.
ఎన్ని జతలు వేసుకొచ్చినారు?
ఇది ఒకటి 9032578343.
నెంబర్ రేపు. ఓకే బాబా ఏం చెప్పినాం?
1.10.
115, 1,10,000. ఎద్దులు కాదు మా ఎద్దులు లాంటి మనుషులను కూడా తీస్తాం మేము, పెద్ద మనుషుల్ని. ఏ మీ తర్వాతే కదా అంతా మేమంతా, ఇంక ఇప్పుడు మామ అంతా. బాబు నెంబర్ చెప్పమ్మా.
93 47 21 39 40.
మరి వారం వారానికి జతలు మార్చిన గట్టలు ఎండకని బిల్లి మమ్మల్ని అసిస్టెంట్గా పెద్ద మనిషి అసలుగా.
అవును చూడబ్బా, ఇది మరి మొత్తానికైతే సరుకు విపరీతంగా వచ్చింది, అడగలేని పరిస్థితి. చెప్పే తెచ్చిన ధరల కన్నా వెళ్తాయని కూడా తెలీదు, అలా ఉంది పరిస్థితి. మరి ఇంకా చూద్దాం. ఏం చెప్పినామ్మా?
110.
110. మూడు కలిసా?
రెండబ్బా.
రెండేనా? ఇది ఒకటి?
60.
60. నెంబర్ రేపు.
6305548635.
ఎక్కడి నుంచి వచ్చారు? కోసి నుంచి వచ్చారు. 110, 60,000. ఏ దానికైనా మీరు వేసి కట్టుకోవచ్చు. రెండు వైపులు వెళ్తుందా? Okay, right.
Guarantee గడమలు.
Right right, thank you. చూసారు కదా వీడియో ఎలా ఉంది, ఖచ్చితంగా మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.